నిన్న కొన్ని ఛానల్లో రావడంతో జయరామ్ అని తెలుసుకొని ఇమీడియట్గా అక్కడున్న హాస్టల్ని సందర్శించి వాళ్ళ సౌకర్యాలు ఎట్లున్నావో తెలుసుకోమని చెప్పి నన్ను పంపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన చూసిన తర్వాత ఏజెన్సీ తప్పిదం వల్ల కొంచెం అసౌకర్యంగా ఉండడం వల్ల పిల్లలు అస్వస్థతకు గురి కావడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి ఆ ఏజెన్సీతో పని చేయించే బాధ్యత ఇక్కడ సంబంధించిన మీరు టీచర్స్ మీరు చూసుకోవాలి బాధ్యత. ఒక్కరి మీద బాధ్యత పెట్టద్దండి. హెచ్ఎంకే సంబంధం, ప్రిన్సిపల్కే సంబంధం సంబంధం కానీ మాకు సంబంధం లేదు, ఆమె చూసుకుంటుంది అనేది కాదు మనకు కావాల్సి ఉండేది. మీకైతే బాధ్యతగా తీసుకుంటాము. ఆ విధంగా దయచేసి మేడం మీకు చెప్తున్నా, మీరు మీ పిల్లల్ని అయితే ఎట్లయితే చూసుకున్నారో ఆ విధంగా మీరు కూడా మన పిల్లల్ని చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. చెప్తున్నానంటే అంత నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు, ఈ పిల్లలంతా నిరుపేద కుటుంబం నుండి వచ్చినారు కాబట్టి ఇలాంటి పిల్లల్ని మీరు ఒక బాధ్యతగా తీసుకొని వాళ్ళకి అసౌకర్యంగా లేకోకుండా సౌకర్యంగా ఉండే విధంగా టాయిలెట్స్ అయితేనేముంది, ఫుడ్ విషయంలో అయితేనేముంది, ఫుడ్ విషయంలో మన పిల్లలకి ఇంట్లో మనం ఎట్లయితే మనము మన అనుకుని ఎట్లయితే చేస్తామో మీరు ఈ పిల్లల విషయంలో కూడా మన అనుకునే విధంగా మీరు చేస్తారని చెప్పి నేను ఈరోజు సభ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం మేడం మీ అందరికీ. అమ్మా ఇప్పుడు చెప్తున్నా, మీరు ప్రతి ఒక్కరూ మీ రూముల్లో ఉన్న అసౌకర్యాలని నిర్భయంగా మీకు సంబంధించిన మీ టీచర్లకు తెలుపవలసిందిగా మీకు అందరూ కోరుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీరు చెప్పితే మమ్మల్ని ఏమంటారు అనేది విషయం కాదు. మనకి గవర్నమెంట్ మీ సౌకర్యాల కోసం ఒక ఏజెన్సీని పెట్టి కొన్ని లక్షలు పెట్టి మీ సౌకర్యాలు చేపిస్తుంది ఏజెన్సీ ద్వారా. మీరు ఆ ఏజెన్సీతో మీరు మీరు చెప్పి ఇక్కడ పని లేదు, ఇక్కడ సరిగ్గా పని చేయలేరు, మాకు ఇబ్బందిగా ఉందని చెప్పి చేపించుకునే బాధ్యత ప్రతి స్టూడెంట్కి ఉండాలి.
ఫొటోసా వీడియోనా? ఫొటోస్ తీయమన్నా తీయలేదా?
ఎందుకంటే ఆ సౌకర్యం ఉందా లేదనేది మీకు తెలుస్తుంది కాబట్టి ఆ దృష్టి మీరు అక్కడ జరిగిన అక్కడ ఉన్న అసౌకర్యాన్ని మీ ప్రిన్సిపల్ మేడం దృష్టికి కానీ మీ టీచర్ దృష్టికి కానీ తీసుకుపోయే విధంగా మీరు ఉండాలా. ఎందుకు మీరు ఎప్పుడైతే మీరు నెగ్లెక్ట్ గా ఉన్నారో ఈ రోజు మనకి ఈ పరిణామం జరిగింది. ఆ పిల్లలు జరిగిన పరిణామం మన వరకు రాకపోదా అని నేను చెప్తున్నాను. ఏది కూడా నెగ్లెక్ట్ గా తీసుకోవద్దండి. ఇంకో విషయం, చదువులతో మనకి బే పేద అభిప్రాయాలు లేకోకుండా ప్రతి ఒక్కరు కలిసిమెలిసిగా ఉంటూ మనమంతా ఒక కుటుంబ సభ్యులుగానే కలిసిమెలిసి ఒక తల్లిదండ్రులకైతే ఎట్లయితే మనం పిల్లలుగా ఉంటామో ఆ విధంగా హాస్టల్లో ఉండాలని మీరు ఉండాలమ్మా మీరంతా. అదే విధంగా చదువు అనేది ముఖ్యము. చదువు పైన దృష్టి ఎక్కువ పెట్టండి. మీకు ఏ సౌకర్యం కావాలన్నా మీరు మేడం దృష్టికి తీసుకురండి. నేను వారంలో ఒక బారి కానీ రెండు తూర్లు కానీ ఇట్లా పోయేటప్పుడు మిమ్మల్ని అందరూ సందర్శించి పలకరించిపోతాను. మీరు చదువుకోవాల్సిందే ముఖ్యంగా, మీరు చదువుకోవాలా. టెన్త్ క్లాస్ అమ్మాయి, టెన్త్ క్లాస్ ఉండే ప్రతి ఒక్కరు చెప్తున్నా,
ఫోటోలు కాదు వీడు.
ప్రతి విద్యార్థినికి మా సోదరులు లక్ష్మణ్ మరి చౌదరి నా వంతుగా టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ వచ్చిన అమ్మాయిలకి మీకు నా తరపున పదహైదు వేల రూపాయలు ప్రకటిస్తున్నానమ్మా.
మేడం లాగకూడదు, లాగకూడదు.
మీకు ఎవరైతే ఎవరైతే ఫస్ట్ క్లాస్ వస్తారో వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇస్తా. అదే విధంగా సెకండ్ క్లాస్ వచ్చిన అమ్మాయికి మన చౌదరి అన్న పదివేల రూపాయలు. అదే విధంగా థర్డ్ క్లాస్ వచ్చిన వాళ్ళకి మన లక్ష్మణ్ చౌదరి ఐదు వేల రూపాయలు ఇస్తారు. ఎందుకోసము ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే నేను మీలో అనేది ఒక పట్టుదల రావాలనే ఉద్దేశంతో మీకు అందరికీ ఈ మాట చెప్తున్నా. మనకి నేను ఇచ్చే పదహైదు వేలు కాదు ముఖ్యం, మీకు ఫస్ట్ అనేది మీకు ముఖ్యము. ఫస్ట్ అనేది ముఖ్యమైనప్పుడు ఫస్ట్ అయినా సెకండ్ అయినా థర్డ్ అయినా ఏదైనా కూడా ఒక పట్టుదలగా తీసుకొని ఆ గమ్యాన్ని చేర్చుకొని మనం ఇచ్చే పదహైదు వేలు కాదు, ఇక్కడ నిలబడుకొని తీసుకునేదే మనకి ముఖ్యము. అదే మన తల్లిదండ్రులకు ఇచ్చే గౌరవం అని మీకు ఈరోజు చెప్తున్నాను. ఆ రోజు ఆ ప్రోగ్రాం పెట్టినప్పుడు మీ తల్లిదండ్రులు అక్కడి నుంచి మీరు ఫలానా అమ్మాయి తల్లిదండ్రులు పైకి రావాలంటేనే వాళ్ళకి ఎంతో ఆనందం అనేది, ఉత్సాహం అనేది, మీలో ఒక మీరు వాళ్ళకి ఇచ్చే మైన్ గౌరవం అనేది అదే అక్కడే ఉంటుంది. కాబట్టి మీరు కష్టపడి చదువుకొని మీ తల్లిదండ్రుల్ని ఇక్కడికి వచ్చే విధంగా మీరు చదువుకోవాలని, ఫస్ట్ క్లాస్ లో రావ రాసే ఫస్ట్ క్లాస్ వచ్చే విధంగా, ఫస్టే కాదు అనుకుంటే జిల్లాలో ఫస్ట్ వచ్చే విధంగా కూడా మీరు మీరు తయారు కాండి. జిల్లాలో ఫస్ట్ వస్తే గిన యాభై వేల రూపాయలు మీకు ఇస్తానని చెప్పి ఈరోజు చెప్తాను. జిల్లా జిల్లా జిల్లాలో ఫస్ట్ వస్తే యాభై, ఇక్కడ ఫస్ట్ వస్తే పదహైదు, పది, ఐదు. జిల్లాలో ఫస్ట్ వచ్చిన పొద్దు ఇక్కడికి వస్తాము, ఇక్కడికి వచ్చి మీకు యాభై వేలు ప్రకటించినాను కాబట్టి యాభై వేలు ఇస్తా. ఈ స్కూల్లో ఫస్ట్ వస్తే పదహైదు వేల రూపాయలు నేను ఇస్తా, పదివేల రూపాయలు అన్ని ఇస్తాడు, ఐదు వేల రూపాయలు ఇంకా అన్ని ఇస్తాడు చౌదరి అన్న. ఏమ్మా బాధ్యత మీరు చదువుకోవాలనేది మా మా ధ్యేయము.
నా చెప్పునా.
మీ తల్లిదండ్రులే గౌరవంగా ఉంచాలి మీరు, అంతే.
అవునా, మాట్లాడుతున్నాను. ప్రోగ్రామ్ పెట్టినాము.
ఇంకేమ్మా?
టౌనేనా పక్కన పల్లె?
తాడిపత్రి.
తాడిపత్రి అవతుకోరు ఇతుకోరు అన్నప్పుడు ధైర్యంగా కూర్చున్నాను.
అంతా తాడిపత్రే.
తాండాస్ నుంచి ఎక్కువ మంది.
మళ్ళా అసలు నేను అసలు అనంతపురం వస్తాను
ఇప్పుడు అన్న పక్కన కూర్చున్న వాళ్ళే గ్యారంటీ ప్రైజ్ తీసుకోవాలా.
రేపు వస్తాను.
ఇద్దరు కష్టపడాలి బాగా.
చాలా
కాపీలు కొట్టారు.
రేపు వస్తాను.
కూర్చో కూర్చోండి.
మెనూ ఎప్పుడు పెడతారు?
మెను. అదే మీకు వంకాయ రావాలి కదా, మళ్ళీ వంకాయ లేదు చెప్పాలి కదా. అంటే లెవెన్.
బాగుంది.
బాగుంది.